కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాల ఆధ్వర్యంలో మంగళవారం తాండూరు పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కాంగ్రెస్ శ్రేణులు అంబేద్కర్ చౌక్ వరకు ర్యాలీ నిర్వహించి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, పలువురు నాయకులు మాట్లాడుతూ పార్లమెంటు నిండు సభలో అంబేద్కర్ ను అవమానించేలా అమిత్ షా చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. చట్టాలు, న్యాయాలు అంబేద్కర్ రాజ్యాంగం వల్లే ఉన్నాయని, బీసీలుగా చెప్పుకునే మోదీ, అమిత్ షా కూడా అంబేద్కర్ రాజ్యాంగం వల్లే పదవులు పొందారని అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
అభిలాల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర అంబేద్కర్
ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ బాలరెడ్డి, మాజీ కౌన్సిలర్ బసవరాజు, కౌన్సిలర్స్ ప్రభాకర్ గౌడ్, వెంకన్న గౌడ్, యువ నాయకులు కలాల చంద్రశేఖర్, శ్రీకాంత్ రెడ్డి, రామలింగం, సీనియర్ నాయకులు సర్దార్ ఖాన్, జర్నప్ప, కాంగ్రెస్ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
नहीं चलेगी, नहीं चलेगी। अमित शाह, अमित शाह।
అమిత్ షా గారికి డిమాండ్ చేస్తున్నాం. ఆయన ఏవైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేకుంటే ఆయనను బర్తరఫ్ చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమాలు చేపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అంకుటిత ధోరణి ఏమైతే చూపెడుతున్నారో బీజేపీ వాళ్ళు, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలైన వర్గాల నేత అయినటువంటి ఆయన పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ.
అభిలాల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా దగ్గర అంబేద్కర్ గారి స్టాచ్యూ దగ్గర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు అందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు అమిత్ షా అంబేద్కర్ విషయంలో మాట్లాడిన విషయాన్ని చాలా గద్దారు ఉన్నాడు. అమిత్ షా చాలా గద్దారుగా కూడా, ఎందుకంటే బీజేపీ ఆధ్వర్యంలో అంబేద్కర్కు అవమానించినందుకు ఆయన దేశ మహాత్ముడు ఆయన అంబేద్కర్. ఎందుకంటే రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు లోపల ఆయన ఒకడు. ఆయన అట్లాంటి వ్యక్తికి అమిత్ షా అనేరాని మాటలన్నీ బర్తరఫ్ చేయాలని రాహుల్ గాంధీ గారు, మన దేశ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు పార్లమెంటు ముందర చెప్పిండ్రు. ఆయన రాజీనామా ఇవ్వకుంటే దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేస్తామని పిలుపు ఇవ్వడం జరిగింది ఖర్గే గారు. ఎందుకంటే దేశానికి రాజ్యాంగాన్ని రచించిన మహానాయకుడు అంబేద్కర్ గారు మనకందరికీ తెలిసిన విషయమే. మన పార్టీ కార్యకర్తలం అందరము ఆయన ధర్నా ధర్నా చేసి మొత్తం ఆయన రాజీనామా ఇచ్చినంత వరకు మనం అందరం ఒక ఉమ్మడిగా ఉండి కాంగ్రెస్ పార్టీ తరఫున ధర్నా చేసి మనకి బుద్ధి చెప్పాలి అమిత్ షా గారికి చెప్తూ నాకు ఈ అవకాశం.
వెంటనే రాజీనామా చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేమందరం దాన్ని నిరసన వ్యక్తం చేస్తూ, మరి ఈరోజు తెలంగాణలో కూడా టీఆర్ఎస్ పార్టీ అంబేద్కర్ గారి పైన చేసిన వ్యాఖ్యలకు మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ స్టాండ్ తీసుకుంటారా అని చెప్పి, కాంగ్రెస్ బీజేపీ వైపు ఉంటారా లేకపోతే టీఆర్ఎస్గానే ఉంటారా అని చెప్పి.
ఏదో ఏదైతే అమిత్ షా గారు మాట్లాడారో అది నూటికి రెండు వందల శాతం తప్పు. అయ్యా అమిత్ షా గారు, నీవైతే ఇప్పుడు ఏదైతే పరిపాలిస్తున్నావో ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో దానే మీ పార్టీ తూచా తప్పకుండా పాటిస్తున్నారు. కాబట్టి నీ నోటి దురుసుతోని ఏదో అనవలసి వచ్చింది. కాబట్టి మేము మా పార్టీ తరఫున నిన్ను బర్తాఫ్ చేయాలని కోరుచు ముగిస్తున్నాను.
यानी भीमराव राम जी अंबेडकर है। राम जी उनके भगवान का नाम ही आ रहा है वहां पर, भगवान का नाम ही है वो। आप बोल रहे हैं अमित शाह कि भगवान का नाम, तो भगवान ही है आप क्यों? खास करके जिस तरह से आपको कॉन्स्टिट्यूशन से होम मिनिस्टर बने, इसी वजह से, क्योंकि अंबेडकर साहब ने ये कॉन्स्टिट्यूशन लिखा है। तुम जो है ना गुजरात के एक तड़ी पार इंसान है, तुम तड़ी पार इंसान है, चाय वाले तड़ी पार लोगों को जो है ना आज जो है ना हुकूमत जो है ना हाथ में दी है। तो इस वजह से ऐसे जाहिल लोगों को आइंदा से कभी भी कोई भी बड़ा पोस्ट नहीं देना चाहिए। और मैं हमारे पूरी टीम की तरफ से मैं ये डिमांड करता हूँ कि जल्द से जल्द उन्हें जो है ना माफ़ी मांगनी चाहिए, या नहीं तो उनको डिसमिस करना चाहिए। क्योंकि अगर ये नहीं हुआ तो अंबेडकर के जो चाहने वाले हैं, जब अगर ये उड़ गए तो ना अमित शाह दिखेगा, ना मोदी दिखेगा, ना कोई दिखेगा। मैं आप सबसे डिमांड कर रहा हूँ कि अंबेडकर साहब जो कि इंडिया के इंडिया के ही नहीं पूरे देश के देश के जो पिताजी माने जाते हैं कॉन्स्टिट्यूशन के, तो उनकी इज्जत के लिए हम लोग हमेशा ठहरना चाहिए। और आने वाले दिनों में अगर ऐसा कुछ भी हुए तो रोडों पर धरना करना चाहिए। जय हिंद, जय कांग्रेस।